నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. మెయిన్గా ఈరోజు న్యూస్ పేపర్లో అయితే గురుకుల గురించి, అదేవిధంగా DSC గురించి ప్రధానంగా వచ్చినటువంటి వార్తలు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా తంబిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదట చూసినట్లయితే గురుకుల జేఎల్ ఫలితాలు వెల్లడి. 2 రోజుల్లో TGT పోస్టులు కూడా, 4న సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు. కాబట్టి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మనము మార్చి 2వ తారీఖు నియామక పత్రాలు అందజేస్తారని అనుకున్నాము. కానీ అది 4వ తారీఖు మార్చడం అనేటువంటి జరిగింది. కాబట్టి దానికంటే ముందే మనకు TGT 1:1 ఫలితాలు కూడా రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఒక క్లారిటీ వచ్చింది ఇప్పుడు. సో మనకు నియామక పత్రాలు అందజేయడం అనేటువంటిది ఒక ఎత్తు అయితే, దాని తర్వాత జరిగేటువంటి పోస్టింగ్ అనేటువంటిది అవరోహణ క్రమం పాటించాలి. రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఆప్షన్ అనేటువంటిది తప్పకుండా ఇవ్వాలి. జైనింగ్ ఇచ్చేటప్పుడు అంటే జైనింగ్ లెటర్ ఇచ్చేటప్పుడు మాత్రం ఈ రకంగా పాటిస్తే చాలామంది నిరుద్యోగ అభ్యర్థులకైతే న్యాయం అయితే జరుగుతుంది. నెక్స్ట్ DSC గురించి చూసినట్లయితే కామన్గా మనము టీచర్ కొలువుకు వేలాయే 11,062 టీచర్ పోస్టుల భర్తీకి DSC notification విడుదల. పోస్టుల వివరాలు పోస్టర్ను ఆవిష్కరించిన సీఎం రేవంత్, మంత్రి కోమటిరెడ్డి. 4 నుంచి దరఖాస్తుల స్వీకరణ, అదే రోజు విధి విధానాలు. గతంలో దరఖాస్తు చేసుకుంటే మళ్ళీ అక్కర్లేదన్న విద్యాశాఖ. చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారండి. గతంలో మీరు అప్లై చేస్తే క్యారీ ఫార్వర్డ్ అనేటువంటిది జరుగుతుంది కాబట్టి మీరు అప్లై చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. రాష్ట్ర వ్యాప్తంగా 11 పరీక్ష కేంద్రాలు, కంప్యూటర్ ఆధారిత పరీక్ష విధానమే. మే 20 తర్వాత 10 రోజుల పాటు ఉండే అవకాశం. ఒక పేపర్లోనేమో మే 20 తర్వాత అని ఇచ్చారు ఎగ్జామ్స్. అదే రకంగా జూన్ నెలాఖరులో పరీక్షలు అనేటువంటిది మరొక పేపర్లో ఇచ్చారు. దాదాపుగా నేను అనుకుంటున్నా మేలో కొద్దిగా మనకు ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అవి ఇవి కొద్దిగా ఎక్కువ ఉంటాయి కాబట్టి వీలు కాకపోవచ్చేమో గవర్నమెంట్కు అనేటువంటిది నా యొక్క భావన కూడా. సో నేను ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నాను జూన్లో ఉండేటువంటి అవకాశం అయితే ఉంది అని. సో పకడ్బందీగా గవర్నమెంటు నోటిఫికేషన్ విడుదల చేసినప్పుడు రేపు 4వ తారీఖు దానికి సంబంధించినటువంటి మొత్తం పూర్తి వివరాలు, సిలబస్ చేంజ్ అనేటువంటిది చేస్తారా లేదా అనేటువంటి చాలామంది అడుగుతున్నారు. అసలు చేంజ్ చేయాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే ఉన్నటువంటి చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి చేంజ్ చేస్తే మళ్ళీ ఆగమాగం అయిపోతాం కాబట్టి తప్పకుండా చేంజ్ చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో DSCకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను మీకు మాటిస్తున్నా, ఇప్పుడు డే 1 నుంచి డే లాస్ట్ దాకా నేను మీకు తప్పకుండా సలహాలు సూచనలు ఇస్తూ ఉంటాను. ఎందుకంటే యాజ్ ఏ టీచర్ జాబ్ సాధించినటువంటి ఒక యాస్పిరెంట్స్గా, ఎందుకంటే ఎలా ఉంటుంది మానసిక వేదన అనేటువంటిది మనం చదువుతాము, కానీ ఆ చదివేటువంటి విధానం అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, ఎలా ఉంటుంది అనేటువంటిది ఇవన్నీ కూడా మన ప్రిపరేషన్లో ఒక భాగం. కాబట్టి ఈ రకంగా స్ట్రాటజీస్ అనేటువంటిది ఏ రకంగా మనం దాంట్లో ఇంప్లిమెంట్ చేసుకుంటూ పోవాలి, ఏ రకంగా ఎగ్జామ్స్ రాయాలి, అవన్నీ కూడా తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఉద్యోగం సాధించినటువంటి చాలామంది టీచర్ల ఇంటర్వ్యూస్ కూడా చేయడానికి సిద్ధమై ఉన్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని మీరు ఫాలో అయితే 100% మీకు కావలసినటువంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్తో పాటు సలహాలు సూచనలతో పాటు విజేతలు వాళ్ళు ఎలాంటి ప్రిపరేషన్ స్ట్రాటజీని వాళ్ళు ఇంతకుముందు చేశారనేటువంటిది కూడా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా DSC prepare అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో రాజధానిలోనే ఎక్కువ పోస్టులు ఉన్నాయి. కాబట్టి నాన్ లోకల్ కింద రాయడానికి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హైదరాబాద్లో 878 ఉందండి. రంగారెడ్డి జిల్లాలో 379 పోస్టులు ఉన్నాయి. కాబట్టి వీటి తర్వాత నల్గొండ ఉంది. ఆ తర్వాత పెద్దపల్లికి 93 పోస్టులు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఎవరైతే నాన్ లోకల్ కింద రాయాలనుకుంటారో ఇవైతే మంచి ఛాన్స్ మనందరికీ తెలుసు. అదే రకంగా DSC మీ ఏమనుకున్నప్పుడు తప్పకుండా మీరు ఉన్నటువంటి సమయాన్ని వినియోగించుకుంటే తప్పకుండా ఉద్యోగం సాధించవచ్చు. అదే రకంగా ఒక్కొక్క పేపర్లో ఒక్కో రకంగా ఇచ్చారు. SGT ఖాళీలో భారీగా పెరిగిన జిల్లాలు ఇవి: హైదరాబాదు, అదేవిధంగా నిజామాబాదు, దాదాపు ఖమ్మము, కామారెడ్డి, సంగారెడ్డి, నల్గొండ ఇవన్నీ కూడా వందల్లో ఉన్నాయి. అదేవిధంగా రిలిక్విష్మెంట్ అనేటువంటిది గురుకులాల్లో ఇవ్వకుంటే మాత్రం చాలా కష్టము. కాబట్టి ప్రభుత్వం అయితే రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వాలి. పెదకార్పముల వాసికి 3 ఉద్యోగాలు, 4 ఉద్యోగాలు అని చాలామంది పేపర్లో వస్తూ ఉన్నారు. సో ఎనీహౌ మిత్రులారా, రిలిక్విష్మెంట్ ఆప్షన్స్ ఇస్తే నెక్స్ట్ వాళ్ళకైతే ఈ ఉద్యోగాలన్నీ యూస్ఫుల్ అవుతాయి కాబట్టి జీవితాలు నిలబడతాయి. సో ఇలాంటి అప్డేట్స్ ఏమున్నా కానీ తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసి ఉంటారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.